సార్, మీరు చెప్పే పథకాలన్నీ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే ఉన్నారు. అంటే ఇవి ఆయన చేసిన పనులనే చెప్తున్నారు. కానీ దీనికి మనకి విరుద్ధంగా కూడా కమెంట్స్ వస్తున్నాయి కదా సార్. అంటే యువతకి ఎంత ఉపాధిని మీరు కల్పించారు, ఎన్ని IT రంగాలు ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యాయి, ఎన్ని ఇండస్ట్రీస్ని ఆహ్వానించడం జరిగింది, అలాగే ఎందుకు ఇప్పుడు వరకు ఆంధ్రప్రదేశ్కి ఒక స్టేట్ క్యాపిటల్ని ఇవ్వలేకపోయారు, ఇంత సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్స్ని రన్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని ప్రశ్నలు వస్తున్నాయి. దీనికి సమాధానం.
జగన్మోహన్ రెడ్డి గారు ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చారమ్మా అధికారంలోకి వచ్చాక.
ఓకే సార్, అంటే ఎలాగా అంటే కూడా కొంచెం
చెప్తాను. ఆయన వచ్చిన నాలుగు నెలలకే లక్ష ఇరవై ఎనిమిది వేల మందికి సచివాలయాల ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు.
ఓకే.
వాళ్ళంతా కూడా పర్మనెంట్ అయ్యారు. తర్వాత ఇచ్చినటువంటి ఉద్యోగాలు డాక్టర్స్, ప్రైవేట్ ప్రభుత్వ హాస్పిటల్స్లో కావచ్చు, ఇతర ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ కలిపి రెండు లక్షల ఎనభై ఏడు వేల మందికి దాదాపు ప్రభుత్వ ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు.
ఓకే.
అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో దాదాపు మూడు లక్షల మంది పైగా ఉద్యోగాలు ఇచ్చారు. కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఒక నాలుగు నలభై వేల తొమ్మిది వేల మందికి ఇచ్చారు. ఈ విధంగా ఆరు లక్షల మంది పైగా ఉద్యోగం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు లాగా ఇంటికో ఉద్యోగం అని చెప్పనేసి మోసం చేయలేదు. ఆయన చెప్పకుండానే ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. మీరే కావాలంటే డేటా తీసుకోండి. నేను చెప్పింది మీరు చెప్పింది నమ్మాల్సిన అవసరం లేదు, ఎవరు చెప్పింది కూడా ప్రభుత్వం డేటా ఉంటుంది, తీసుకోండి.
కరెక్ట్.
అదేవిధంగా అభివృద్ధి ఏం చేశాడంటే రాజ రాజధాని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు కట్టిన రాజధానిని ఎక్కడ కూడా విచ్ఛిన్నం చేయలేదు. చంద్రబాబు నాయుడు రాజధాని కట్టేస్తే ఆయన లేకుండా చేయలేదు. ఆయన గ్రాఫిక్లో రాజధాని కట్టాడు.
ఓకే.
ఆయన కట్టిందంతా కూడా గ్రాఫిక్లోనే ఒక టెంపరీ రాజధాని, టెంపరీ బిల్డింగ్ అని కట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, గతంలో జరిగినటువంటి పొరపాటు ఏదైందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాదు మహానగరంలో తీసుకొచ్చి అందరూ కూడా అక్కడ పెట్టుబడులు పెట్టేసి అందరూ కూడా అంత ఏకీ అంత కేంద్రీకృతం చేసి మళ్ళీ మనం రాష్ట్రం విడిపోయినటువంటి విడిపోయిన తర్వాత పడినటువంటి ఇబ్బందులు పడకూడదని, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని, అన్ని ప్రాంతాల వారు కూడా మనకు సమానం అని చెప్పే ఉద్దేశంతో మూడు రాజధానులు అని చెప్పనేసినటువంటి ఆయన మూడు రాజధానులని ప్రకటించాడు. ఆ మూడు రాజధానులు అదే విశాఖ నగరంలో ఏదైతే ఉందో విశాఖ నగరంలో ఆయన అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ కడతామన్నాడు. అక్కడి నుంచి పరిపాలనా రాజధాని.
అంటే సార్.